ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. కామారెడ్డిలో కేఆర్‌కే సన్‌షైన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నూట ఎనభై రేషన్ కిట్ల పంపిణీ. కామారెడ్డి, మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. కేఆర్‌కే సన్‌షైన్ చారిటబుల్ ట్రస్ట్ social service లో మరో ముందడుగు వేసి విధవరాళ్లకి మరియు ఒంటరి మహిళలకి నూట ఎనభై రేషన్ కిట్ల పంపిణీ చేసింది. వారి రోజువారీ అవసరాలకు తీర్చడానికి, మరో జీవనోత్సాహాన్ని అందించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డిఎల్ఎస్ఏ కామారెడ్డి సీనియర్ జడ్జి శ్రీమతి నాగమణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏ
అందరికి తెలుగు అర్థమవుతుంది కదా? అయితే నేను మన లీగల్ సర్వీసెస్ అథారిటీ అని తే- ఉంటది కదా, అంటే కోర్టు ద్వారా మీకు ఏమైనా న్యాయం జరగాలి అన్నా, మీకు ఏదైనా కష్టం వచ్చినా, మీరు మనుషుల్ని అంటే అడ్వకేట్లను పెట్టుకోలేని స్తోమత లేకపోతే మా దగ్గరికి వస్తే మేము మీకు ఫ్రీగా సహాయం చేసి అడ్వకేట్లను కూడా పెట్టగలుగుతాము. ఇంకా నేను ఇప్పుడు మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడు మీకు అందరికీ న్యాయం విజ్ఞాన సదస్సు అని చెప్తాము, ఏమంటే చట్టాలు ఏముంటాయని చెప్తాము. అవన్నీ కాదు కానీ ఇక్కడ మీరు అందరు ఉన్న మీ అందరికీ ఒక విన్నవిస్తున్నా, పిల్లల్ని చదువుకు పంపించండి. చిన్న పిల్లల్ని పనిలో పెట్టకూడదు. మళ్ళీ చిన్న పిల్లలకి మీరు పెళ్లి చేయకూడదు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన పిల్లలకే పెళ్లి చేయాలి. అంతకుముందు లోప అంత లోపల చేసేస్తే కష్టం కాబట్టి చట్ట విరు- విరుద్ధంగా చేయకూడదు. ఇంకా చిన్న చిన్న పిల్లల్ని పని కోసం కానీ పద్నాలుగు సంవత్సరాల వరకు కంపల్సరీ చదివించండి. ఆ పిల్లల్ని అలా మీరు చేస్తే మీ పిల్లల భవిష్యత్తే పెరుగుతుంది. ఇప్పుడు మీరున్న స్థితిలో ఇప్పుడు ఇది మంచి రోజులు కదా మీకు. రంజాన్ అంటే అంత శుభమైన దినాలు. ఈ డేస్ లో మనము ఏమి చేస్తే అది మంచిగా జరుగుతుంది కాబట్టి మీరు ఈ స- ఈ మంచి సమయంలో మీరు మంచి నిర్ణయాలు తీసుకొని మీరు పిల్లలు మీ ఆడపిల్లల్ని మంచిగా ఆ, చదివించి ఆడపిల్లలకు ఎట్లాంటి అన్యాయం జరగకుండా, ఆ, ఏజ్ డిఫరెన్స్ లో పెళ్ళిళ్ళు చేయకుండా ఇట్లా అన్ని చూసి మీ పిల్లల్ని మీరు కాపాడుకోవాలని నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను. ఎందుకంటే ఎక్కడైనా ఆడపిల్ల ఎప్పుడు మంచిగా ఉంటే అక్కడ అంతా మంచిగానే ఉంటది. ఆడపిల్ల చదివితే పిల్లలందరూ మగ పిల్లల్ని ఇంట్లో కొడుకుల్ని అందరిని కూడా చదివిస్తది. ఇట్లా మీరు తీసుకునే కంటే ఇచ్చే పరిస్థితిలోకి మీరు రావాలని నేను కోరుకుంటాను. మనం ఇప్పుడు ఏది దానం చేస్తే అది వెయ్యింతలు అవుతుంది అంటారు కదా. ఇప్పుడు మీరు కూడా ఇచ్చే పరిస్థితిలోకి మీరు రావాలి అంటే మీ పిల్లలందరూ మీరు చదివించాలని కోరుకుంటున్నాను. అందరూ ఆ అమ్మలు ఉన్నారు ఇక్కడ, అమ్మమ్మలు ఉన్నారు, నానమ్మలు ఉన్నారు. మీ ఆడపిల్లల్ని మీ చిన్న పిల్లల్ని అందరినీ కాపాడమని కోరుతున్నాను. మంచి ఇచ్చేసేద్దాం ఇక.
एक फोटो
నన్ను రమ్మని.
सपना ऐसे ऐसे ऐसे
కూర్చోండి మేడం. సో అందరికి శు- ఏమంటారు, శు- శు- శుభ సాయంత్రం అండి అందరికీ. మన ముఖ్యంగా మన డిస్టిక్ జిల్లా జడ్జి గారికి, నాగరాణి మేడం గారు, సెక్రటరీ గారు, మన జిల్లా జడ్జి గారండి, ఆమెకు హృదయపూర్వకంగా నా నమస్కారం తెలు తెలుపుకుంటున్నాను. ఆమె మంచి మనసుతోని హృదయపూర్వకంగా మనకు పిలవగానే రావడం కూడా మనకు చాలా గొప్ప విషయం అండి. ఆమె చేతుల మీదుగా మనందరము ఇప్పుడు మనం కలవడం జరుగుతుంది. ఆమె గురించి ఆమె మంచి విషయాలు కూడా చెప్తుంది. మనము అది విని కూడా మనం త్రీ
ఏ మేడం, ఒక ఒక ఐదు వెళ్ళిపోమ్మా, తీసుకుని
ఫోర్ సిక్స్ నంబర్ కిస్కా है? छह నంబర్
लिए दुआ कीजिए सबके लिए। उन्होंने आपको रोजा खोलने के लिए इफ्तारी के वास्ते दिए हुए हैं, ठीक है? सबके लिए दुआ कीजिए।
రెండు తెచ్చియండి మరి.
बारह किसका है? आप लोग बैठिए।
Sound sir, sound sir.
అంత క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే అందరం మనము జడ్జి దగ్గరికి వెళ్తాం కదా.
పేరు రాసి.
జడ్జి కావాలంటే మనకు దొరకరు కదండి. ఆ జడ్జి గారు మన దగ్గరకు వచ్చారంటే మన అదృష్టం కదా.
बंदा नहीं आया तो कट कर दो। चलो जल्दी जल्दी चलो। सोलह, सत्रह, तुम वहाँ पे बीच में ठहरो, यहाँ बीच में ठहरो तो कैसा बोल दो आके यहाँ यहाँ इतने जने बैठे सो ना, बैठो बैठो आप। दस इधर आओ, तुम इधर आओ, जल्दी आओ।
నైన్టీన్.
हाँ।
भाई इधर आयुष उनको ख्याल करना ना।
Twenty one.
Twenty three twenty four लेना खा जाती ఏమనుకోకండి కొద్దిగా.
ఏం పర్లేదు.